నంద్యాల మేఘన కోచింగ్ సెంటర్ వారి సమ్మర్ కోచింగ్ క్లాసులు ప్రారంభం. ఈ ఏడాది వేసవిలో 45 రోజుల సమ్మర్ కోచింగ్ క్లాసులు ఉంటాయని మేఘన కోచింగ్ సెంటర్ నిర్వాహకులు తెలిపారు. ఈ కోచింగ్ క్లాసులలో పాలిసెట్ సంబంధించి టెక్నికల్ కోర్సులలో నాణ్యమైన విద్యతో పాటు అనుభవమైన ఉపాధ్యాయులతో కోచింగ్ ఇప్పించబడును కోచింగ్ సెంటర్ నిర్వాహకులు తెలిపారు.
నంద్యాల పట్టణ ప్రజలకు, ప్లస్ పరిసర గ్రామీణ ప్రాంత ప్రజలకు మరియు విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు మా మేఘన కోచింగ్ సెంటర్ ఈ సమ్మర్లో సమ్మర్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ EAMCET, NEET, JEE short term కోర్సులు, క్రాష్ కోర్సులు 45 డేస్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 10th class అయిపోయినటువంటి విద్యార్థులకు భవిష్యత్తు తరాలకు మంచి నాలెడ్జీ కావాలంటే పాలిసెట్ అనేది టెక్నికల్ కోర్స్ అనేది ఒకటి మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. పాలిటెక్నిక్ అండ్ ఏపీఆర్జేసీ, త్రిబుల్ IT వంటి ఎంట్రన్స్లకు మనం కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సమ్మర్ క్యాంపులో 10th class ఎవరైతే అయిపోయిన విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మెటీరియల్ నాణ్యమైన మెటీరియల్తో అనుభవమైన ఉపాధ్యాయులతో కోచింగ్ జరగడం జరుగుతుంది. తక్కువ ఫీజుతో ఈ కోచింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సదావకాశాన్ని విద్యార్థిని విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.